سہی سہی ڏينهن ڏکڙ اٿو ڏاڍو ڏاڍو نا ڏاڍو ڏاڍو نا

నా టీమ్ కానీ జాయిన్ తీసుకెళ్తుంది అట్లానే ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ మెయిన్ ఫోకస్ మహిళల మీద అని పెట్టి మేము ఇది ఓపెన్ చేశాము ఇప్పుడు మొన్న మార్చ్ ఎలక్షన్ ముందర ఇది మొదలుపెట్టాను అట్లానే ఇక్కడ మహిళలకి పుట్టు నేర్పిస్తే ఏమన్నా వాళ్ళు పుట్టు వాళ్ళు చేసింది ఫ్రాక్ అవనే ఏ గార్మెంట్స్ అవనే వాళ్ళు వాళ్ళు అమ్ముకుని వాళ్ళు కాళ్ళ మీద వాళ్ళు నిలబడి పడాలి అనే స్ఫూర్తితో ఇది స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ అనేది మొదలుపెట్టాం ఇక్కడతో ఆగదు ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటరు ఇంకా ముందుకు తీసుకెళ్తాం మహిళలు ఏమి వాళ్ళు ఏమి చేసి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటానికి ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ అనేది మొదలుపెట్టాం ఇదే కాదు ఇంకా చాలా ఆలోచనలు ఉన్నాయి మేము ఆల్రెడీ కొంతమంది ఫ్యాక్టరీ వాళ్ళతో మేము స్టార్ట్ చేసాము మా వాళ్ళకి మన కుటుంబం నేర్చుకున్న వాళ్ళకి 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 ఏం కావాలో గవర్నమెంట్స్ కానీ ఏది కానీ వాళ్ళకి ఏం కావాలో అది వాళ్ళు వచ్చి ఇక్కడ ఉండే మహిళలకి ఎవరు ట్రైనింగ్ అయ్యారో అండర్ ఎన్టీఆర్ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో వాళ్ళకి ఫ్యాక్టరీ వాళ్ళకి లింక్ ఇచ్చి వాళ్ళు వాళ్ళ బట్టలు తీసుకొచ్చి మన లేడీస్కి ఎవరు నేర్చుకున్నారో వాళ్ళకి ఇచ్చి వాళ్ళతో ఆ గవర్నమెంట్స్ గవర్నమెంట్స్ చేసి అది తిప్పి వాళ్ళ ఫ్యాక్టరీకి పంప పంపించేయడానికి మేము ఆలోచి ఆలోచిస్తున్నాము చేస్తున్నాము కూడా ఆ డిస్కషన్స్ జరుగుతుంది అండి ఇది ఆడవాళ్ళు ఈజీగా ఇక్కడ కుక్క మహిళల కోసమే ఇది మెయిన్గా మేము స్టార్ట్ చేసాం మహిళలు ఇది స్టార్టింగే ఇంకా మేము ఆలోచిస్తున్నాం లైక్ వయర్ బుట్టలు కానీ కెయిన్ బాస్కెట్స్ కానీ ఏది ఆడాలికి ఆ ఇంట్రెస్ట్ ఎక్కువ ఏముందో అది కూడా సర్వే చేసి మేము ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్దాం అనుకుంటాం ఎందుకంటే ఇది స్టార్ట్ చేసింది మూడు నెలలే అయింది తప్పకుండా ఇది పెద్ద ఎత్తునగా తీసుకెళ్ళాలని ఒక కోఆపరేటివ్ సొసైటీగా ఫామ్ చేసి ఉమెన్ కోఆపరేటివ్ సొసైటీ మహిళా కోఆపరేటివ్ సొసైటీ చేసి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని మెయిన్ ఈ థాట్ ఈ ఐడియాతో మేము ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ముందుకు తీసుకున్నాము మేడం ఏదైనా ఎమ్ఓయూ అవుతూ దాకా అవ్వలేదండి తప్పకుండా ఆ ప్రాసెస్లోనే ఉన్నాము తప్పకుండా అది చేస్తున్నాము ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం ఒకటే నేర్పించాము వాళ్ళకి తప్పకుండా ఆ గవర్నమెంట్ ఫ్యాక్టరీకి తప్పకుండా ఆ లింక్ అనేది ఎస్టా అది ఎస్టాబ్లిష్ చేసి మెయిన్గా మనకి మన మహిళలకి ఎంత గిట్టుబాటు అవుతుంది అది ఇంపార్టెంట్ వాళ్ళకి ఏమొస్తుంది వాళ్ళ చేతి అనేది ఇంపార్టెంట్ ఏదో వాళ్ళకి ఆ లింక్ పెట్టేసి వాళ్ళు కూడా వీళ్ళని అంటే వాళ్ళకు కూడా డబ్బు కావాలి కదండి మహిళలు అంతే కదా కష్టపడేది ఆ తృప్తి వాళ్ళు తృప్తి పడేటట్టుగా వాళ్ళకి ఏమి రావాలని చూసుకుని అప్పుడు మేము ముందుకు వెళ్తామండి కుప్పం మాత్రమే రాష్ట్రం మొత్తం తప్పకుండా అండి ఇది ప్రస్తుతం ఇక్కడ ఇక్కడే స్టార్ట్ చేసాము కుప్పంలో మేము అదే ఆలోచిస్తున్నాము ట్రస్ట్ మా మేనేజ్మెంట్ మేమంతా ఇది ఒక లెవెల్కి తీసుకెళ్ళి తప్పకుండా ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా మేము నిర్మించాలని అనుకుంటున్నాం ಎನ್ ಟಿ ಆರ್ ಟ್ರಸ್ಟ್